Hi అండి, లాంగ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది. ఎందుకంటే వర్షాలు పడడం వల్ల లాంగ్ వీడియో పెట్టలేకపోయాము. ఈ రోజు వీడియో మీకు చూస్తుంటేనే అర్థమైపోతుంది ఇంట్లో అందరం కలిసి వాటర్ ట్యాంక్ అంటూ మిద్ది మీద క్లీన్ చేయబోతున్నామని. అంతకంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చూస్తున్న మీ అందరికీ మళ్ళీ మళ్ళీ ఈ వీడియోని చూడాలనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో అందరం కలిసి అంటే అమ్మ, నాన్న, నేను, చెల్లి, చిట్టిగాడు వాటర్ ట్యాంక్ అండ్ మిద్ది మీద క్లీన్ చేయబోతున్నాము. చాలా అంటే చాలా సరదాగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. వర్షాలు పడడం వల్ల మిద్ది మొత్తం పాచి పెట్టినట్టు అయిపోయింది. అందుకని మేమందరం కలిసి మిద్దిని క్లీన్ చేయడానికి వచ్చేసాము. మా చిట్టిగాడు అల్లరితో ఎంతో ఇష్టంగా అందరం కలిసి పనిచేస్తున్నాము. ఇలాంటి పెద్ద పెద్ద పనులు చేస్తున్నప్పుడు ఇంట్లో అందరం కలిసి చేస్తే చాలా సరదాగా పని కూడా తక్కువగా అనిపిస్తుంది. మీరు కూడా మాలాగే ఇంట్లో అందరూ కలిసి పనులు చేసుకుంటారా? కామెంట్ చేసేయండి. ముందరగా నేను మా నాన్న మిద్ది మీద ఉండే కట్టెలన్నీ తీసి కింద వేసేస్తున్నాము. మా నాన్న ఇంకో బస్తాతో కూడా తీసుకెళ్తున్నాడు. ఈ కట్టెలు మా చిట్టిగాడికి వేడి నీళ్ళు మరగపెట్టుకోవడానికి ఉపయోగించుకుంటాము. ఈ వర్షం వల్ల మొత్తం తడిచిపోయాయి. మా నాన్న మా చిట్టిగాడికి వేడి నీళ్ళు మరగపెట్టడం కోసమని పని లేనప్పుడు వచ్చి డొంకల్లోకి వెళ్ళి ఈ కర్రలు కొట్టి ఎండబెడతారు. వర్షానికి కట్టెలు తడిచిపోవడం వల్ల ఇంట్లో గ్యాస్ మీద వేడి నీళ్ళు పెట్టి మా చిట్టిగాడికి వేడి నీళ్ళు స్నానం చేయించేస్తున్నాము. లేదంటే కట్టెల పొయ్యి మీద నీళ్ళే స్నానం చేయించే వాళ్ళమే మా చిట్టిగాడికి. ఇక్కడ చూడండి, నేను మా నాన్న అమ్మ పని చేసుకుంటూ ఉంటే చెల్లి చిట్టిగాడి ఎలా ఆడుకుంటున్నారు. పక్కింట్లో ఉండే అవ్వ మా చిట్టిగాడికి లడ్డు ఇచ్చిందంట, అందుకనే సూపర్ గా ఉంది అని అవ్వకు చెప్తున్నాడు మా చిట్టిగాడు. మా చిట్టిగాడిని అవ్వ పిలుస్తూ ఉంటే వెళ్ళడం లేదు, నేను రాను అని చెప్తున్నాడు. మా చిట్టిగాడు చూడండి కళ్ళు మూసుకొని కళ్ళగంతలు ఆట ఆడుతున్నాడు, కళ్ళకి గంతలు కట్టకుండానే. వీడితో ఆడుకుంటూ పని చేస్తుంటే అసలు ఎంత పని కూడా చేసినట్లు అనిపించట్లేదు. ఏదేమైనా మా చిట్టిగాడు భలే యాక్షన్లు చేస్తాడు. ఎంత కోపం వచ్చినా సరే వాడి నవ్వుతోటే ఆ కోపాన్ని మొత్తం ఐస్ చేసేస్తాడు. ఇంకా నేను బ్లీచింగ్ ప్యాకెట్లని లెక్క పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ట్యాంక్ ని మిద్దిని క్లీన్ చేయడానికి సరిపోతాయని. నాన్న 5 ప్యాకెట్లు తీసుకొచ్చారు అంగటికెళ్ళి. మా అమ్మ ముందలగా మిద్ది మొత్తం చిమ్మేస్తుంది, ఎందుకంటే నీళ్లు వేస్తే ఈ చెత్త అంతా అతుక్కుపోయి ఇంకొంచెం కష్టం అవుతుంది క్లీన్ చేయడానికి అని. మా అమ్మ చిమ్మిన చెత్తను తీసుకొచ్చి ఆ హోల్లో వేస్తున్నాడు. ఆ హోల్లో వేయకూడదు నాన్న అంటే డాన్స్ చేసి నన్ను ఎక్కిరిస్తున్నాడు చూడండి మా చిట్టిగాడు. మా అమ్మ చిమ్మిన చెత్తను చాట్లోకి ఎత్తేయమ్మ, కిందకెళ్ళి పారేస్తానని చెప్తే చాట్లోకి అయితే ముందరగా చెత్త అంతా ఎత్తేసి నాకు ఇచ్చేసింది. చెత్తను కిందేసి వచ్చాక మిద్ది మీద మొత్తం నీళ్ళు వేస్తున్నాను, ఎందుకంటే పాచ అనేది నాని కొంచెం చిమ్ముకోవడానికి వీలవుతుందని. మిద్దిని క్లీన్ చేయడానికి చాలా ఎక్కువ టైమే పట్టేటట్లుంది, ఎందుకంటే బాగా పాచి పెట్టిపోయింది ఈ వర్షానికి. ఇక్కడ మా పనిలో మేము ఉంటే మా చెల్లి మా చిట్టిగాడు మాత్రం హాయ్ చెప్పి ఫ్లయింగ్ కిస్ ఇచ్చుకుంటున్నారు ఒకరికొకరు. మా చెల్లికి ఇప్పుడు కాదండి, ట్యాంక్ లో దిగినప్పుడు ఉంటుంది ఈ సరదా మొత్తం ఎగిరిపోతుంది ఒక్కసారిగా. నేను నీళ్లు వేస్తూ ఉంటే నేను కూడా వేస్తానమ్మా నీతో పాటు అని అంటున్నాడు, అంటే సైకిల్ ద్వారానే. నాకు అవసరం లేదులే పో అని అంటే వాడు చూడండి కొలాయి దగ్గరికి వెళ్ళి నీళ్లు పట్టుకుంటున్నాడు, నాకు సాయం చేయడం కోసం కాదు ఆడుకోవడం కోసం అని నీళ్లతోటి. ఈ వర్షాలు పడడం వల్ల ఇంట్లో ఇంకొంచెం ఎక్కువ పని అవుతుంది కానీ తక్కువ అవ్వట్లేదు, ఎందుకంటే గుడ్డలు ఉతికినియే ఉతుక్కోవడం, ఆరపెట్టుకుని ఆరపెట్టుకోవడం అవుతుంది. అది కాక ఈ మిద్ది కూడా చూడండి ఎలా పాచి పెట్టేసిందో. ఎప్పుడు ఇంత ఎక్కువగా పాచి పెట్టినట్లేదు, ఈసారిగా చాలా ఎక్కువగా పాచి పెట్టేసింది. ఈ వాటర్ ట్యాంక్ ని 2 నెలలకి 3 నెలలకి ఒకసారి క్లీన్ చేసుకుంటాము. మిద్ది మీద ఎప్పుడు చీపర్తో చిమ్మేసి చెత్త మొత్తం ఎత్తేసుకుంటాము. మా చిట్టిగాడు చూడండి నా కోసం ఎదురు చూస్తున్నాడు, ఆ కొలాయి తిప్పితే ఆ నీళ్ళతో ఆడుకుందామని. ఇంకెందుకులే అని వాటర్ ట్యాంక్ దగ్గరే కూర్చునేశాడు. ఇంకా వాడు పోరు పడలేక మా నాన్న కిందకెళ్ళి ఇంకో బకెట్ తీసుకొచ్చి ఇదిగో పట్టుకో బాబు ఆడుకో అని అనేసి ఇచ్చేసాడు ఏకంగా.
నాన్న నేను ఇక్కడ బ్లీచింగ్ వాటర్ వేస్తాను, వాడిని ఎత్తుకో అని అంటే మా నాన్న వాడిని ఎత్తుకున్నాడు. నేను ఇక్కడ నార్మల్ వాటర్ లో బ్లీచింగ్ పౌడర్ వేసి ఆ వాటర్ ని మిద్ది మీద వేస్తున్నాను. అదే గానీ బ్లీచింగ్ పౌడర్ గానీ వేయాలి అనుకుంటే చాలా ఎక్కువ ప్యాకెట్లు అవసరం అవుతాయి. అదేదో ఇలా నీళ్ళల్లో కలిపి వేస్తే నీళ్ళతో కలిసిపోయి బాగా క్లీన్ చేసుకోవడానికి వీలవుతుందని ఇలా చేస్తున్నాను నేను. అప్పటికి మా అమ్మ బ్లీచింగ్ పౌడర్ కూడా వేస్తుంది ఎక్కువ పాచుండే దగ్గర. చేతికి గ్లౌజులు వేసుకోలేదని ఏమనుకోకండి, ఎప్పుడు కష్టపడే చేతులు కదా, ఏం కాదులే అమ్మ అని అనేసింది. నేను కూడా చెప్పాను అమ్మ గ్లౌజులు వేసుకో అమ్మ అని అంటే వద్దులే అమ్మ అని అనేసింది మా అమ్మ. బ్లీచింగ్ వాటర్ బ్లీచింగ్ పౌడర్ వేసిన తర్వాత 5-10 నిమిషాలు వదిలేసిన తర్వాత చేపలు పట్టుకొని చిమ్ముతున్నాను. అయినా సరే అంతగా ఎక్కువ వదలడం లేదు. నేను ఒక్కదాన్ని ఎక్కువసేపు చిమ్మలేనని మా అమ్మ కూడా తీసుకొని చిమ్ముతుంది. అమ్మ నువ్వు బాగలేని దానివి ఇటు ఇవ్వు నేను చిమ్ముతాను, నువ్వు నీళ్ళు వెయ్యు అని అంటుంది. మా అమ్మ చిమ్ముతుంటే మా అమ్మ నన్ను నీళ్ళు వేయమంటుంది. ఎందుకంటే చీపురు కట్ట అటు ఇటు వెళ్ళడానికి బాగుంటుంది, నీళ్ళు వేయమ్మ అంటే నేను నీళ్ళు వేస్తున్నాను. మా అమ్మ మిద్దిని మొత్తం ఒకసారి చిమ్మిన తర్వాత మా నాన్న చీపురు కట్ట ఇవ్వు నేను కూడా ఒకసారి రుద్ది చూస్తాను వదులుతుందేమో అని అన్నారు. మా నాన్న మాకు చాలా బాగా హెల్ప్ అవుతాడు. ఎందుకంటే మగోడిని కదా, నేను అలా చేయకూడదు ఇలా చేయకూడదు అని ఏమి ఉండదు. వాళ్ళు అంత కష్టపడి చేస్తున్నప్పుడు నేను కూడా సాయం చేయాలి కదా అని మా నాన్న అయితే ముందర పడిపోతాడు ఏ పని చేసినా కూడాను. మా నాన్న అలా చిమ్ముతూ ఉంటే నాన్న అలా కాదు చీపురు కట్టని వెనక వైపు తిప్పి చిమ్మి చూడు వస్తుందేమో పాచ అనేది అని అంటే వెనక వైపు తిప్పి చిమ్మినా కూడా ఆ పాచ అనేది అంత సామాన్యంగా వదలడం లేదు. మా నాన్న అంటున్నాడు 4-5 సార్లు ఇలా చేయిందో ఒక్కసారికి వదిలిపోదులే అమ్మా అని అన్నారు. ఇప్పుడైనా సరే ఈ మిద్దిని క్లీన్ చేస్తుంటే వర్షాలు పడతాయేమో అనిపిస్తుంది. ఎందుకంటే అంత ఎక్కువగా పడ్డాయి 2 రోజుల కిందటి వరకు. ఈ 2 రోజులే కొంచెం మబ్బులుగా ఎండగా ఉంది. అందుకోసమనే ఇలాంటి టైంలోనే ఈ మిద్దిని క్లీన్ చేయాలి అనేసి మేము నలుగురం కలిసి మిద్దిని అండ్ వాటర్ ట్యాంక్ ని క్లీన్ చేసేస్తున్నాము. నాన్న మిద్దిని మొత్తం చిమ్ముతూ ఉంటే అమ్మ నీళ్లు తీసుకొచ్చి వేస్తున్నారు. నాన్న నాపరాయిలు కొలతరాయిలు పక్కకు తీసి పెట్టారు. ఒకవేళ అవి పడిపోతాయేమని నేను చూస్తున్నాను, ఎందుకంటే చిట్టుగాడు అటు ఇటు నడుస్తున్నాడు కాబట్టి. ఇంకా ఎలాగో ఒకలాగా అందరం కలిసి మిద్దినైతే క్లీన్ చేసేసాము. ఇంకా మిగిలింది వాటర్ ట్యాంక్. ఆ వాటర్ ట్యాంక్ డ్యూటీ మా చెల్లిది. వాటర్ ట్యాంక్ మీద ఉండే మూతను కూడా తీసి నేను తోమేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ పాచి పట్టేసిందని. మా నాన్న మా చిట్టిగాడిని ఎత్తుకుంటే వాడు చూడండి పై పైకి ఎక్కి ఎంత పెద్ద పెద్ద విన్యాసాలు చేస్తున్నాడు. వీడికి భలే ఎక్కువ అయిపోయినాయి, లేదు అంటే జుట్టు పీకేస్తాడు. చిన్న ఉడత పిల్లలాగా ఆడుకుంటున్నాడు చూసారా మా చిట్టిగాడు. మేము ఈ మిద్దిని వాటర్ ట్యాంక్ ని క్లీన్ చేయడం సాయంత్రంగా చేసుకుంటున్నాము, ఎందుకంటే సాయంత్రం అయితే కొంచెం చల్లగా ఉంటుంది అని అనేసి. వాటర్ ట్యాంక్ మూతని తల తల మెరిసిపోయినట్టు తోమి పక్కన పెట్టేసుకుంటున్నాను. వాటర్ ట్యాంక్ పైన కూడా మా నాన్న కొంచెం తోమమన్నాడు, ఎందుకంటే మూత పెట్టుకునే దగ్గర కొంచెం పాచి ఉందనేసి. నేను వాటర్ ట్యాంక్ దగ్గర తోముతూ ఉంటే మా చిట్టిగాడు ఆ నీళ్ళతో ఆడుకోవడానికి చూడండి ఎంత పెద్ద పెద్ద విన్యాసాలు చేస్తున్నాడు. వాడికి ఇంకా కాళ్ళు నొప్పులు వచ్చేసాయి అంటే మనం ఇంకా ఎత్తుకునే ఉండాలని అర్థము. వాడికి కాళ్ళు నొప్పులు వచ్చాయంటే చాలు మనుషుల మీదకి ఎక్కి తొక్కేస్తూ ఉంటాడు. మా నాన్న అమ్మ చెల్లి ఎవరు ఆపలేకపోతున్నాము, ఎందుకంటే వాడు ఇంకా ఆగను కూడా ఆగడు. వాడి కాళ్ళు నొప్పులు వచ్చేసాయి కాబట్టి ఇంకా మనుషుల మీదకి ఎక్కి తొక్కేస్తూనే ఉంటాడు. నేనైతే ఇక్కడ ట్యాంక్ ని తోమి కొంచెం కడిగేస్తున్నాను బయట వైపు. ఇంకా మిద్దిని క్లీన్ చేసేసాము, బయట వైపు కూడా ట్యాంక్ ని తోమేసామని మా చెల్లి అయితే ట్యాంక్ లోకి దిగిపోయింది. సబ్బు కోసం అని పైకి నించొని మా అమ్మని అడిగితే మా అమ్మ సబ్బిస్తుంది. ట్యాంక్ లోపల చూడండి ఎంత క్లీన్ గా ఉందో, అంటే ఎక్కువ పాచి పట్టేది. మేము 2-3 నెలలకు ఒకసారి క్లీన్ చేసుకుంటాము. కింద అనేది ఆ వాటర్ అలానే ఉంటాయి, కొంచెం కలివిలి అయిపోయినాయి. మా చెల్లి ఇక్కడ స్క్రబ్బర్ కి కొంచెం నీళ్ళు తడి చేసుకొని తోముతుంది, ఎందుకంటే పాచ అనేది కొంచెం గరుకు మీద ఉంటేనే వచ్చేస్తుంది, సబ్బు పెడితే కొంచెం స్మూత్ గా ఉంటది కాబట్టి రాదు అని చెప్పి.
తర్వాత మొత్తం ట్యాంక్ని క్లీన్ చేసేసుకొని సబ్బుతో బాగా క్లీన్ చేసేస్తుంది మా చెల్లి. మా చెల్లి మాత్రమే ఈ ట్యాంక్లోకి దిగగలదు, ఎందుకంటే నేను కానీ అమ్మ కానీ నాన్న కానీ దిగలేము. ఒకవేళ చెల్లి దిగలేనప్పుడు బయట వాళ్ళని పిలిపించి ఇంకా ట్యాంక్ని క్లీన్ చేయించుకోవడమే, మరొక ఆప్షన్ లేదు కాబట్టి. మా చెల్లి వాటర్ ట్యాంక్ లోపల క్లీన్ చేస్తూ ఉంటే మా చిట్టిగాడు చిన్న మమ్మీ ఏది చిన్న మమ్మీ ఏది అని ఏడుస్తున్నాడని మా నాన్న ట్యాంక్ మీద నుంచి చూపిస్తే వాడు చూడండి పిల్లిలాగా ఎలా చూస్తున్నాడో మా చెల్లిని. మా చిట్టిగాడికి మా చెల్లి అంటే చాలా అంటే చాలా ఇష్టం అండి. ఒక మాటలో చెప్పాలంటే నేను లేకపోయినా పర్లేదు, మా చెల్లి లేకపోతే క్షణకాలం కూడా ఉండడు. చిన్న మమ్మీ ఏది అంటే లోపల ఉందని చూపిస్తున్నాడు పిల్లిలాగా. మా చెల్లి పైకి వచ్చి ముద్దు పెడుతూ ఉంటే నువ్వు మళ్ళీ లోపలికే వెళ్ళిపో అని తల పట్టుకుని నెట్టేస్తున్నాడు లోపలికి. మా చెల్లి ఎప్పుడు ట్యాంక్ లోకి దిగినా చాలా సింపుల్ గా దిగిపోతుంది, ఎందుకంటే ముందరగానే ప్రిపేర్ అయిపోయి ఉంటుంది, నేను ట్యాంక్ లోకి దిగాలి కదా అని. కాబట్టి దానికి ఉండవలసిన థింగ్స్ అన్ని ముందరగానే రెడీ చేసి పెట్టుకుంటుంది. పెద్ద పెద్ద థింగ్స్ ఏమి అవసరం లేదండి. ఈ ట్యాంక్ లోపలికి దిగాలి అని అంటే 2 స్టూళ్ళు ఉంటే సరిపోతుంది. అది కూడా ఒకటి చిన్నది మరొకటి పెద్దది. ఈ స్టూల్స్ కి హోల్స్ ఉంటాయి కదా మధ్యలో, ఆ హోల్సే చాలు. ఒక దారం తీసుకొని ఆ దారానికి మా చిట్టిగాడి చెప్పు కట్టింది మా చెల్లి ఇక్కడ. ఆ చెప్పే కాకుండా మనము ఒక చిన్న కర్ర పొల్ల అయినా సరే లేకపోతే ఏదైనా కట్టుకోవచ్చు. చెప్పుకు కట్టిన దారాన్ని స్టూల్ వెనక వైపు నుండి ముందర వైపుకు వచ్చేలా చూసుకున్న తర్వాత ఆ స్టూల్ ని ట్యాంక్ లోపల కూర్చొని పెట్టేసి బయట వైపు పెద్ద స్టూల్ వేసుకుని ట్యాంక్ పైకి ఎక్కిపోవాలి. ట్యాంక్ పై నుండి స్టూల్ మీద కాలు పెట్టి జాగ్రత్తగా దిగిన తర్వాత లోపల ఉన్న స్టూల్ ని బయటకి ఇచ్చేసి ఇంకా ట్యాంక్ ని క్లీన్ చేసేసుకోవడమే. మేము ఎప్పుడు ట్యాంక్ ని క్లీన్ చేసుకోవాలన్నా ఇలానే చేస్తాము. ట్యాంక్ ని క్లీన్ చేసిన తర్వాత వచ్చిన వేస్ట్ వాటర్ ని మనం చెత్త ఎత్తుకునే ఆ చాటతోటి బకెట్ లోకి తోడుకొని బయట పారేయడమే. లాస్ట్ లో ఒకసారి మళ్ళీ ట్యాంక్ ని మొత్తం క్లీన్ చేసిన తర్వాత వచ్చిన వేస్ట్ వాటర్ ని ఇలానే తోడుకొని బయట పారేసుకున్న తర్వాత బ్లీచింగ్ పౌడర్ చల్లుకోవడం వల్ల నీళ్ళు అనేవి తొందరగా పాడైపోవు. అలాగే ట్యాంక్ కూడా పాచి పట్టుపోకుండా 2-3 నెలల వరకు క్లీన్ గా ఉంటుంది. మా చెల్లి ఇక్కడ ఒక బ్లీచింగ్ ప్యాకెట్ మొత్తం యూజ్ చేస్తుంది, ఎందుకంటే చేతిలో బ్లీచింగ్ పౌడర్ వేసుకుని ట్యాంక్ మొత్తానికి ఎక్స్పాండ్ చేస్తుంది. ఇలా చేయడం వల్ల చెప్పాను కదండి, పాచి అనేది తొందరగా పట్టిపోదు. మీకు డౌట్ రావచ్చు ఈ వాటర్ తాగుతారేమో అని. మేమైతే ఈ ట్యాంక్ లో వాటర్ తాగమండి, ఎందుకంటే మాకు మున్సిపల్ వాటర్ వస్తాయి, ఆ వాటర్ నే మేము తాగుతాము. ఇంకా ట్యాంక్ మొత్తం క్లీన్ అయిపోయింది అన్న తర్వాత అదే చిన్న స్టూల్ ని ట్యాంక్ లో కూర్చోపెట్టి ఆ స్టూల్ మీదకి ఎక్కి ట్యాంక్ మీద నుంచి దిగిపోవచ్చు. చూడండి మా చెల్లి ఎలా దిగుతుందో. అంటే ట్యాంక్ లోపలికి దిగినప్పుడు నేను వీడియో తీయలేకపోయాను, అందుకనే బయట వైపు దిగినప్పుడు వీడియో తీస్తున్నాను. స్టూల్ కట్టిన ఆ దారాన్ని బయట వైపు పెట్టి ఎవరో ఒక చేత పట్టుకొని తర్వాత దిగాలి, లేదు అంటే స్టూల్ లోపలే ఉండిపోతుంది, బయటికి తీయలేము, ఒకటికి రెండు పనులు అవుతాయి. అందుకోసమనే బయట ఎవరో ఒకరు తాడును పట్టుకోవాలి. ఫైనల్ గా మా ట్యాంక్ అయితే చాలా నీట్ గా క్లీన్ అయిపోయింది. మా చెల్లి అయితే చాలా అంటే చాలా అలసిపోయిందండి. లోపల ట్యాంక్ ని క్లీన్ చేసే లోపలికి మేము మిద్దిని క్లీన్ చేసి అలసిపోతే మా చెల్లి ట్యాంక్ ని క్లీన్ చేసి అలసిపోయింది. మా చిట్టిగాడు చూడండి మా చెల్లి మీదకి ఎలా వెళ్ళిపోతున్నాడో, నా చేతిలో ఉండేవాడు. ఇంకా మోటార్ వేసుకొని వాటర్ తో ట్యాంక్ ని ఫిల్ చేసేసుకోవడమే. ఇంకొకసారి ఈ మిద్దిని క్లీన్ చేస్తుంది మా అమ్మ, ఎందుకంటే వేస్ట్ వాటర్ ఏమైనా వచ్చుంటాయి అనేసి. నేను కూడా మూతను కడిగి ట్యాంక్ కి మూతను పెట్టేస్తున్నాను. మా వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి చెప్పేయండి. చాలా అంటే చాలా బాగా క్లీన్ చేసేసుకున్నాము అందరం సరదాగా కలిసి. ఇక్కడ కనిపిస్తున్న ఈ ట్రేల్లో మేము మిద్ది మీద చెట్లు వేసి పెడదామనేసి తీసుకొచ్చుకున్నాము. ఇంకా ఫైనల్ గా స్టూళ్ళు కూడా కడిగేసి ఇంట్లోకి అయితే తీసుకువెళ్ళిపోతున్నాను. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.